నమస్తే, welcome to Telangana public TV. ఇంకా నిన్న ఎట్టకేలకు telangana రాష్ట్రంలో, telangana రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా ప్రజలు ఏమో కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పుడెప్పుడు మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది, ఆ విస్తరణలో ఎవరెవరికి ఛాయిస్ వస్తుంది అని చెప్పి పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్న వాళ్ళు నిన్న పాపం చాలామంది అలిగిర్రు. ఎందుకంటే నిన్న మంత్రివర్గ విస్తరణ జరిగింది. ఇంకా దాంట్లో ఇంకా ఇక పెద్ద ఎత్తున సామాజిక న్యాయం పాటించడం అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అది ఎంతవరకు సాధ్యమైంది ఏందనేది కూడా మాట్లాడదాం. కానీ ఇక్కడ పాపం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ ఇంకా చాలామంది నాయకులు అలిగిర్రు, ఎందుకు కొత్త వచ్చిన వాళ్ళకు ఎందుకు మంత్రి పదవులు ఇస్తారు అని చెప్పి. ఇంకా అదేవిధంగా నిన్న ఏదైతే ఎంపీ ఎలక్షన్లో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన విధంగానే చెప్పిండు కదా, ఎంపీ ఎలక్షన్లో తప్పకుండా మీ ముదిరాజు బిడ్డకు, బీసీ బిడ్డకు తప్పకుండా మీకు నేను మంత్రి పదవి ఇస్తా, నారాయణపేట జిల్లా నుంచి తప్పకుండా ఒక ఎమ్మెల్యే మంత్రిగా ఉంటాడు, తప్పకుండా బీసీలకే ఆ అవకాశం కల్పిస్తా అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాటను నిలుపుకున్నాడు అని చెప్పి కూడా నిన్న పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇంకా అదేవిధంగా వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత పెద్ద ఎత్తున నారాయణపేట జిల్లా వ్యాప్తంగా ఇంకా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, చాలామంది అభిమానులు కావచ్చు సంబరాలు జరుపుకున్నారు. దానికి సంబంధించిన వార్త ఈరోజు హైలైట్ అయింది. అదేవిధంగా నిన్న రేవంత్ రెడ్డి శ్రీ ఎవరు హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ వారికి సంబంధించిన ఏది ఆత్మకథ అనే పుస్తకం ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిండు. ఇంకా నేను స్కూల్ ఏమో ఏది బీజేపీతో చేస్తే కాలేజ్ ఏమో బాబు దగ్గర చదువుకున్నా, ఇప్పుడు ఉద్యోగం ఏది రాహుల్ గాంధీ దగ్గర చేస్తున్నా అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు. అదేవిధంగా ఇక బీఆర్ఎస్ పార్టీలో కూడా కొన్ని రోజులు పనిచేసిండు, మరి బీఆర్ఎస్ పార్టీని మర్చిపోయినా బీఆర్ఎస్ పార్టీలనే అసలు రాజకీయం ఏందనేది నేర్చుకున్నాడు అనే ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. ఇంకా టోటల్గా ఒకసారి కొన్ని ఇంపార్టెంట్ వార్తలు. అదేవిధంగా నిన్న సీఎం నియోజకవర్గంలో ఏది ఒకవైపు ఎంత రాజకీయ వ్యవహారం ఎంత వ్యవహారం నడుస్తూ ఉంటే నిన్న సీఎం నియోజకవర్గంలో చాలామంది ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఈ రేవంత్ రెడ్డి అవలంబిస్తున్న ఈ అంశాలపైన తీవ్రమైన వ్యతిరేకంతో, ఎందుకంటే వీళ్ళు ఇస్తామన్న 6 గ్యారంటీ లేలే, వీళ్ళు కొడంగల్ నియోజకవర్గాన్ని గెలిచిన సంవత్సరం లోపల ఎట్లయిపోతుంది మనం కొడంగల్ ఒక్కసారి చూసుకోండి అని చెప్పి రకరకాల మాటలు చెప్పారు. సో అవన్నిటికీ కారణంగా నిన్న కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలోకి చేరడం జరిగింది. ఇక అందుకు సంబంధించిన వార్త ఆంధ్రజ్యోతి పత్రికనే హైలైట్ చేసింది. ఇది మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరిన కాంగ్రెస్ కార్యకర్తలు అని చెప్పి ఇక దానికి సంబంధించిన వార్త హైలైట్ అవుతుంది. అదేవిధంగా ఒకసారి ఈనాడు పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు అసలు మార్నింగ్ న్యూస్లో ఏముంది, వార్తలు ఏంది, అసలు వాస్తవాలు ఏందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈనాడు విషయానికి వస్తే సామాజిక సమతుల్యం, బడుగు వర్గాల నాయకులకు మంత్రి పదవులు తొలిసారి ఎమ్మెల్యేలైన వారికి ప్రాధాన్యం. ఇంకా మంత్రివర్గంలో 57% ఎస్సీ ఎస్టీ బీసీలే. సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి ప్రేమ్ సాగర్లకు బుజ్జగింపు. సో నిన్న వాస్తవానికైతే పెద్ద ఎత్తున అలిగిన నాయకులు అయితే ఎందుకు మాకు ఇవ్వలేదని చెప్పి చాలామంది తప్పకుండా మాకు మంత్రి పదవిలో చోటు వస్తుంది, తప్పకుండా మేము ఏది మంత్రి పదవిని దక్కించుకుంటామని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా భంగపడిన పరిస్థితి. అయితే ఈనాడు పత్రిక ఏం రాస్తుంది అంటే ఎస్సీ ఎస్టీ బీసీలో ఆ వర్గాలకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది అన్నట్లుగా ఈనాడు పత్రిక రాసుకొచ్చింది. అయితే వాస్తవానికి పత్రిక ఏం చెప్తుంది, మంత్రివర్గంలో 57% ఎస్సీ ఎస్టీ బీసీలే. కానీ ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం కలిపితే ఎంతమంది ఉన్నారు? దాదాపు 80%కి పైగా ఉన్నారు. ఎందుకు 57% అంటే మీరు బిచ్చమిస్తున్నారా, లేకపోతే అంటే ఓట్లు వేసుకున్న తర్వాత ఈ పదవులు మేము అడుక్కొని తీసుకోవాలనా? అంటే ఈ వాస్తవంగా చెప్పాలంటే ఈ వార్త ఒక పేడ్ ఆర్టిస్ట్ కావచ్చు. అదే ఈ పేడ్ ఆర్టికల్, ఇది ఈ వార్త ఈనాడు పత్రికలో వచ్చిన వార్త ఒక పేడ్ ఆర్టికల్గా చూడవచ్చు. ఎందుకంటే జెన్యున్గా నిజంగా సరే సామాజిక సమతుల్యమే అని రాసింది, కానీ వాస్తవానికి మరి రెడ్లు ఎంతమంది ఉన్నారు మంత్రులు అది కూడా రాయాలి కదా. 57% ఎస్సీ ఎస్టీ బీసీలే ఉన్నారు మంత్రివర్గంలో అని చెప్పినప్పుడు మరి రెడ్లు ఎంత పర్సెంటేజ్ ఉన్నారు, వాళ్ళ జనాభా ఎంత ఉంది, వాళ్ళు ఎంతమంది ఉన్నారు కూడా ఇది కూడా రాయాలి కదా. సో telangana ప్రజలారా, సో ఇట్లాంటి వార్తాపత్రికలు రాసి ఇట్లాంటి వార్తల్ని నమ్మొద్దు. ఎందుకంటే telangana రాష్ట్రంలో ఇప్పటికే ఒక వర్గం ఇంకో వర్గాలను ఏది ఆ వర్గాలపైన ఆధిపత్యం చెలాయించే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. రాబోయే స్థానిక ఎన్నికల్లో ఇంకా మరీ అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్తున్నాం. సో మంత్రులుగా వివేక్, లక్ష్మణ్, శ్రీహరి ప్రమాణం. ఇక వివేక్ ఇంగ్లీష్లో, మిగిలిన ఇద్దరు తెలుగులో. కొత్త మంత్రులకు సీఎం గవర్నర్ అభినందనలు. ఇంకా నిన్న ప్రమాణ స్వీకారానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. ఇక మీ చరిత్ర అపూర్వం, మీ కీర్తి అజమారం. సో అక్షర శిల్పికి కుటుంబ సభ్యులు ఉద్యోగుల నివాళులు, ఘన నివాళులు. ప్రథమ వర్ధంతి సందర్భంగా స్మృతివనంలో రామోజీరావుకు శ్రద్ధాంజలి. ఫిలిం సిటీలో విగ్రహావిష్కరణ స్వచ్ఛంద సంస్థలకు గ్రూప్ తరఫున 30 లక్షల విరాళం. నిన్న ఏదైతే ప్రథమ వర్ధంతి సందర్భంగా ఇక వార్తను హైలైట్ చేసింది ఈనాడు పత్రిక. ఇక రామోజీరావుకు సంబంధించిన విగ్రహం ఏర్పాటు చేసిండ్రు ఫిలిం సిటీలో, దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. ఇక అదేవిధంగా ఇక ఉన్నత విలువలకు చిరునామా దత్తన్నట. నిన్న తన ఆత్మకథ పుస్తకాన్ని ఆవిష్కరణ చేసే సందర్భంగా నిన్న రేవంత్ రెడ్డి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పిండు దత్తాత్రేయ గురించి. ఆయనతో ఉన్న సాన్నిహిత్యం కావచ్చు, ఆయనను మేము ఎంత అభిమానిస్తాం, ఇట్లాంటి విషయాల పట్ల చెప్పిండు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఆయన జీవితం నేటి రాజకీయ నాయకులకు స్ఫూర్తిదాయకం. హర్యానా గవర్నర్ దత్తాత్రేయ ఆత్మకథ పుస్తక ఆవిష్కరణలో వక్తలు పాల్గొన్న తెలుగు రాష్ట్రాల సీఎంలు, మాజీ రాష్ట్రపతి, మాజీ ఉపరాష్ట్రపతి, రాజకీయాలకు అతీతంగా పలువురు ప్రముఖులు హాజరైనట్టు. దానికి సంబంధించిన వార్త. ఇంకా మణిపూర్లో మళ్ళీ అల్లర్లు చెలరేగుతున్నాయి. 5 రోజుల పాటు ఇంటర్నెట్ నిషేధం. సో వాస్తవానికి ఇక్కడ బీజేపీ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు పర్యటించడానికి పోతారు ఈ మణిపూర్లో. మళ్ళా పెద్ద ఎత్తున అల్లర్లు మామూలుగా కాదు. అక్కడ ఎందుకు అంత అల్లర్లు నడుస్తూ ఉన్నాయి, దానికి సంబంధించిన ఒక ప్రత్యేక స్టోరీ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక ప్రస్తుతం అయితే ఏది ప్రతిపక్ష పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ ఏది అధినాయకులు రాహుల్ గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ఇంకా చాలామంది ప్రముఖులు మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే ప్రధాని మోదీ ఎందుకు అక్కడికి వెళ్ళట్లేదు, మణిపూర్కి ఎందుకు వెళ్ళట్లేదు? మొన్నటి వరకు బీహార్ ఎలక్షన్ ఏదో ఉండే కదా, ఆ ఎన్నికల కోసం పర్యటించారు ఆ బీహార్లో. ఇంకా ఎక్కడ ఎలక్షన్స్ వస్తే అక్కడ అంగు ఆర్భాటాలతో పర్యటిస్తారు. కానీ ఇక్కడ సమస్యలు ఉన్న దగ్గర మీరు ఎందుకు వెళ్ళట్లేదు అనేది వాళ్ళ క్వశ్చన్. సో నేడు కాళేశ్వరం కమిషన్ ముందుకు హరీష్ రావు. ఈ కాళేశ్వరం కమిషన్ అనేది ఆ కమిషన్ యొక్క గడువు పెంచినప్పుడే మనం telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు అర్థం చేసుకోలే ఈ కమిషన్ ఇవన్నీ అవుతాయి. సో ఈ కమిషన్ పేరుతోన కొన్ని రోజులు రాజకీయ పబ్బం గడుపుకునేందుకు కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ఎందుకంటే వీళ్ళు వాస్తవంగా చేయాల్సింది 6 గ్యారెంటీల పైనే. సరే, ఈ కమిషను ఇవన్నీ నిజంగా ఎవరు తప్పు చేసిరు ఏందనేది చర్చించండి, ఏది వాళ్ళపైన మొత్తం పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయండి. విచారించిన తర్వాత దోషులు ఎవరు తెలిసిన తర్వాత అప్పుడు మీరు ప్రకటించండి. కానీ ఇంకా విచారణ ఇంకా పూర్తి స్థాయిలో కానని లేదు, ఇంకా వాళ్ళు దొంగలు, వాళ్ళు జైలుకు పోతారు, వాళ్ళు భయపడుతుండ్రు, ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. సో ఇట్లా కొంతవరకు ఇదంతా ఏంటంటే ఒక రాజకీయ డ్రామాగా చూడవచ్చు. రాజకీయ పార్టీలు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చినప్పుడు రాజకీయ డ్రామాను తెరపైకి తీసుకొచ్చి కొంతవరకు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు కదా, దానిలో భాగంగానే ఇక ఇవన్నీ చెప్పొచ్చు. ఇక కొనసాగుతున్న ఉద్రిక్తతలు, లాస్ ఏంజలస్లో వలసదారులు తీవ్ర ఆందోళనలు, రంగంలోకి నేషనల్ గార్డ్స్, అధ్యక్షుడి నిర్ణయాన్ని తప్పుపట్టిన కాలిఫోర్నియా. లాస్ ఏంజలస్లోని పారమౌంట్ సిటీలో ధ్వంసమైన కారుపై నిల్చున్న ఆందోళనకారులు. సో ఏది <clears throat> loss ఏంజల్స్లో జరుగుతున్న ఏది ఆందోళనకారులు చేస్తున్న ఈ విధ్వంసానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది ఈనాడు పత్రిక. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు నగరాల్లో స్థలాల అన్వేషణ, G+3 విధానంలో నిర్మాణానికి సర్వే, గ్రేటర్లో 2 మురికివాడల గుర్తింపు. సో ఈ ఇందిరమ్మ ఇండ్లు అనేది ఎంతవరకు వస్తుంది ఎంతవరకు లేదనేది చాలామంది పేద ప్రజలు వెయిట్ చేస్తుంటారు. కానీ వాస్తవంగా వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే టైం చూసుకొని సో వాస్తవానికి ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో పేదలను ఎంత ఇబ్బంది పెడుతున్నారు అనేది మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేది కేవలం 60 గజాలే, వాళ్ళు చెప్పినట్లే కట్టాలి. సో చాలామంది పేదలు వీళ్ళు ఇచ్చే ఇల్లు, వీళ్ళు చూపించే జాగా, లేకపోతే వీళ్ళు వేసే ముగ్గులో మేము ఇల్లు కట్టుకుంటే భవిష్యత్తులో మేము ఆ ఇంట్లో ఉండడానికి కూడా పూర్తి స్థాయిలో సరిపోదు ఆ ఇల్లు మాకు అని చెప్పి చాలామంది ఆందోళనకు గురవుతున్నారు పేదలు. సో అట్లాంటి సందర్భంలో మరి మీరు ఎట్లా ఇష్టమంటే అట్లా కట్టుకోండి ఇల్లు అనే ఒక వ్యవహారం కూడా చేస్తలేదు ప్రభుత్వం. సో చాలామంది ఆ విషయంలో అయితే బాధపడుతున్నారు. ఇక ఇందిరమ్మ ఇండ్లు వస్తేనే వచ్చినట్లు వాస్తవంగా చెప్పాలంటే telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయంటేనే వచ్చినట్టు. ఇక ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నంతో 3 రోజులుగా వెంటిలేటర్పై చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచిన భారాస నేత. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఏపీ మంత్రి లోకేష్ నివాళి. పార్థివ దేహాన్ని చూసి కన్నీటి పర్యంతమైన మాజీ సీఎం కేసీఆర్, పాడేమోసిన కేటీఆర్, హరీష్ రావు. ఇక ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు పూర్తి. నిన్న కేసీఆర్ మాగంటి గోపీనాథ్ ఆయన యొక్క పార్థివ దేహం చూసిన తర్వాత ఇక కన్నీటి పర్యంతమైన వాళ్ళిద్దరి మధ్య ఉన్న సాహిత్యం గుర్తుకు తెచ్చుకొని కొంతవరకు కేసీఆర్ బాధపడిన పరిస్థితి. ఇక అందుకు సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. ఇక ఐడి కొట్టేసి బురుడి లేని వస్తువులను అమ్మేశారు. సైబర్ నేరగాళ్ల గరణ మోసం, రూపాయలు కోట్లలోనే కొల్లగొట్టినట్లు అనుమానాలు. ఇక సైబర్ క్రైమ్కి సంబంధించిన వార్తను ఈనాడు పత్రిక హైలైట్ చేసింది. ఇక ఇట్లా మొత్తం మీద ఏది telangana రాష్ట్రంలో ఏది సైబర్ కేసులు పెరిగిపోతూ ఉన్నాయి. సైబర్ నేరగాళ్ళు కొత్తగా వినూత్నంగా ఆలోచన చేసి కొత్త కొత్తగా క్రైమ్స్ చేస్తూ ఉన్నారు. ఇక దానికి సంబంధించిన వార్త. ఇక ఒకసారి జర్నలిస్ట్ శంకర్కి సంబంధించిన telangana పత్రిక ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నాది బీజేపీ స్కూలే, మోదీ స్కూల్లో చదువుకున్న, చంద్రబాబుతో కాలేజీలో చేరిన, రాహుల్ దగ్గర ఉద్యోగం చేస్తున్న, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులందరితో సంబంధాలు, దత్తాత్రేయ కుటుంబంతో సన్నిహితం. ఇక కిషన్ రెడ్డితో నాకు ప్రత్యేక బంధం, నేను కిషన్ రెడ్డి కలిస్తే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. ఇక దత్తాత్రేయ రచించిన ప్రజలే కథ నా ఆత్మకథ పుస్తక ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఇక అందుకు సంబంధించిన వార్త. ఇక సారు భోజనానికి మా ఇంటికి రండి. రేవంత్ సర్కార్ ఇస్తున్న సన్న బియ్యం మహా అద్భుతంగా ఉన్నాయి, అవి చూస్తేనే కడుపు దేవుతుంది. అయ్యో కాదు కాదు, కడుపు నిండుతుంది. ఎంత మంచిగా ఉన్నాయంటే మాటలతో ఏది చెప్పేటట్లా లేదు. పథకం ప్రారంభించినప్పుడు ఇంటింటికి వెళ్ళి తిన్న సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇప్పుడు ఒక్కసారి మా ఇంటికి వస్తే ఏది కౌసు పెట్టి కమ్మగా వండి పెడతాం. కౌసు తెస్తందుకు నాకు ఖర్చు కూడా కాదు, ఎందుకంటే సన్న బియ్యంతో పాటే సర్కారు నాన్ వెజ్ కూడా పంపింది. అదే బియ్యంలో పురుగులను కూడా ఫ్రీగా ఇస్తుంది. ఆ బియ్యంతో మీకు మంచిగా వండి పెడతా, మా ఇంటికి ఒకసారి వచ్చిపోండి సారు, సారు భోజనానికి రండి అని చెప్పి ఏది ఇప్పుడు సర్కారు ఇస్తున్న సన్న బియ్యంలో పురుగులు వస్తున్నాయి, ఇంకా దాంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం, ఆ బియ్యం తినలేకపోతున్నాం, ఉత్తగా పారేసుడవుతుంది, ఆ బియ్యం ఎందుకు వేస్తుందని చెప్పి ఆందోళన పడుతున్న పరిస్థితి. దానికి సంబంధించిన వార్త. ఇక ఇప్పుడు వచ్చి సన్న బియ్యంతో అన్నం తినండి, పురుగుల బియ్యంతో పరమాన్నం పెడతాం, తుట్టెలు కట్టిన వాటితో కమ్మగా వండి పెడతాం, మీరు ఇచ్చిన సన్న బియ్యం అద్భుతంగా ఉన్నాయి, 3 నెలలవి ఒకేసారి ఇస్తుండడంతో పట్టరాని సంతోషం అవుతుంది అని చెప్పి ఏది telangana పత్రిక రాసింది. దానికి సంబంధించిన వార్త. ఇక కొత్త మంత్రుల ప్రమాణం, రాష్ట్ర కేబినెట్లోకి మరో ముగ్గురు వివేక్ అడ్లూరి, వాకిటి శ్రీహరి చోటు. ఇక ప్రమాణం చేయించిన గవర్నర్, హాజరైన మంత్రులు. దానికి సంబంధించిన వార్త. ఇక ముగిసిన ఎమ్మెల్యే మాగంటి అంత్యక్రియలు, ప్రభుత్వం లాంఛనాలతో వీడ్కోలు. పాడెమోసిన కేటీఆర్, హరీష్ రావు అంత్యయాత్రకు భారీగా నేతల అభిమానులు. దహన సంస్కారాలకు సీఎం మంత్రులు ఏఐజీ ఆసుపత్రిలో ఆదివారం కన్నుమూత. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా వరుసగా 3 సార్లు గెలిచిన మాగంటి 1983లో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇక తర్వాత 2014లో టీడీపీ నుంచి గెలిచిన మాగంటి చివరికి ఇక బీజేపీకి వచ్చి బీఆర్ఎస్ పార్టీలకు వచ్చి బీఆర్ఎస్ పార్టీలో ఆయన రాజకీయ ప్రస్థానం కొనసాగుతుండగా ఈ ఘటన జరిగింది. దానికి సంబంధించిన వార్త. ఇక కన్నీళ్ళు పెట్టుకున్న కేసీఆర్, నిన్న కేసీఆర్ మాగంటి పార్టీ ఏది పార్థివ దేహాన్ని చూసి ఆయన కన్నీటి పర్యంతం అయ్యారు. దానికి సంబంధించిన వార్త. ఇక ఊకో ఊకో మళ్ళా తాప చూస్తాం, మళ్ళా తాప చూస్తాం, అలిగిన ఎమ్మెల్యేలకు బుజ్జగింపులు, ఇంటింటికి వెళ్ళి ఓదార్చిన మీనాక్షి, మళ్ళీ విస్తరణలో చోటిస్తామని హామీ. సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, మాల్రెడ్డి ప్రేమసాగర్ రావుతో సంప్రదింపులు. అదే చాలామంది వాస్తవంగా చెప్పాలంటే ఈ అలిగిన దాంట్లో బీసీలు కూడా ఉన్నారు, మాకు కూడా ఇంకా ఎదిగలేదని చెప్పి. అంతకుముందు మీరే పంచుకున్నారు మొత్తం దాదాపు 7-8 పోస్టులు, 7-8 ఏది మంత్రులు ఏది మార్తీలను అంటే మంత్రి పదవులను మీరే తీసుకున్నారు. దాదాపు 7 మంత్రి పదవులు అంటే 56 మీరు ఉన్న దాంట్లో ఏది మీరు ఎంత ఉన్నారు, 15% ఉన్నారు, కానీ తీసుకున్నది మాత్రం 60% వరకు తీసుకున్నారు. సో అట్లా జరిగింది కాబట్టి అంటే 4 టైమ్స్ వీళ్ళు ఉన్నదానికంటే 4 టైమ్స్ ఎక్కువ తీసుకున్నారు. కాబట్టి బీసీలకు న్యాయం జరగాలని చెప్పి కూడా ఒక్క బీసీలను కూడా నిన్న పాపం ఏది ఓదార్చిన పరిస్థితి. సో అట్లా జరిగింది. ఇక మొత్తం మీద నిన్న ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారం అయితే అట్లా ఉంది పరిస్థితి ప్రజెంట్. ఇక కాళేశ్వరం కేసీఆర్ సొంత నిర్ణయం కాదు, కేబినెట్లో చర్చించాకే నిర్ణయం తీసుకున్నాం, అందరితో సంతకాలు కూడా తీసుకున్నారు. మంత్రి తుమ్మల అబద్ధాలు ఆడుతున్నాడు, కేసీఆర్ను రక్షించాల్సిన అవసరం నాకు లేదు, త్వరలో జీవోలు నిర్ణయాలు బయట పెడతాం మీడియాతో ఎంపీ ఈటల రాజేందర్. ఇంకా వాస్తవానికి ఇక్కడ మరి తుమ్మల నాగేశ్వరరావు కూడా నోటీసులు ఇస్తారా, ఆయన విచారిస్తారా, వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆయన ప్రస్తుతం వ్యవసాయ శాఖకు మంత్రిగా ఉన్నాడు. సో కీలకమైన మంత్రి, కీలకమైన నాయకుడు, ప్రభుత్వాన్ని నడిపించే ఈ వ్యవహారంలో అప్పుడు కీలకమైన మంత్రి, ఇప్పుడు కీలకమైన మంత్రి. మరి ఏం జరుగుతుంది తుమ్మల విషయంలో అనేది వెయిట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక డైపర్లు మార్చినట్లు పార్టీలు మారుతున్నారు. దిగజారి విమర్శలు చేసుకోవద్దు, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి. వాస్తవంగా ఈ అంశాలు మాట్లాడుతున్నప్పుడు లేకపోతే ఈ వ్యవహారం అంతా ఏది నిన్న పుస్తకావిష్కరణలో ఈ బండారు దత్తాత్రేయ గారు మాట్లాడుతున్నప్పుడు రేవంత్ రెడ్డి అటువైపు మొహం పెట్టిందట. ఏది పూర్తిగా దిగజారి మాట్లాడుతున్నారు, అలాంటి వాళ్లకు ఓటుతో బుద్ధి చెప్పాలి, నేటి తరం రాజకీయాలకు దత్తాత్రేయ ఆదర్శం అని చెప్పి ఆయన పుస్తకావిష్కరణలో చెప్పిండు కదా. పూర్తి స్థాయిలో దిగజారిండ్రు, డైపర్లు మార్చినంత ఈజీగా ఏది పార్టీలు మారుతుందని చెప్పి. సో దానికి సంబంధించిన వార్త. ఇంకా నిన్న కొంతవరకు ఈ దత్తాత్రేయ గారు రేవంత్ రెడ్డి గురించే చెప్పినట్టున్నారు. సో ఒకసారి ఆంధ్రజ్యోతి పత్రిక చూసుకుంటే, ఇక నిన్న తొలిసారి తీన్మార్ ముహూర్త రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ ప్రమాణ స్వీకారం చేసిన నూతన మంత్రులు. ఇక కల్లో కూడా ఊహించలేదని చెప్పి అడ్లూరి లక్ష్మణ్ చెప్తా ఉన్నాడు. మంత్రి పదవి వస్తుందని అనుకోలేదు, సామాన్య కార్యకర్తను కాంగ్రెస్ పార్టీ మంత్రిని చేసింది, మాదిగ జాతికి ప్రతినిధిగా అవకాశం కల్పించింది. మన లోపల ఉన్న లోపం ఏంటంటే ఇదే, చిన్న పదవి వస్తే ఉబ్బిపోతాం. ఇక మనం కళ్ళలో కూడా అనుకోం, కానీ ఓట్లు మాత్రం గంప గుత్తగేసి వాళ్ళని గెలిపిస్తాం. వాళ్ళు గెలిచి మళ్ళీ మనల్ని వెళ్తే దానికి ఆశ్చర్యపోం మనం, అరే మా ఓట్లతో వాళ్ళు గెలిచి వాళ్ళు మా మీద ఎట్లా ఆధిపత్యం చెలాయిస్తారని చెప్పి. కానీ మన ఓట్లతో మనం గెలిచిన తర్వాత మనకు మంత్రి పదవులు ఇస్తే మనం మాత్రం ఆశ్చర్యపోతాం. ఇట్లా ఉంది పరిస్థితి. ఇక ప్రజాసేవకు మరోసారి అవకాశం కాక ఆశయాలను కొనసాగిస్తా, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా పనిచేస్తా, సింగరేణికి కొత్త గనుల కోసం కృషి చేస్తా అని చెప్పి నిన్న వివేక్ వెంకటస్వామి చెప్తున్నాడు. ఇంకా నేడు రేపు శాఖల కేటాయింపు. ఇంకా నిన్న మంత్రి పదవులకు ఏది ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళకు శాఖల కేటాయింపు చేస్తారు, దానికి సంబంధించిన వార్త. ఇక స్థానిక పోరు తర్వాత పునర్వ్యవస్థీకరణ, జూలైలోనే స్థానిక సంస్థ ఎన్నికలు, ఆగస్టు 15 కల్లా పూర్తి. ఇక ఎన్నికల్లో పనితీరును బట్టి పునర్వ్యవస్థీకరణలో అవకాశం. ఈ ఆగస్టు 15 తారీఖు వరకు ఏది కొత్త సర్పంచులు వస్తారని చెప్పి ఆంధ్రజ్యోతి పత్రిక రాసుకొస్తుంది. కానీ ఇక ఈ జూలైలోనే స్థానిక ఎన్నికలు, అంటే నెక్స్ట్ మంత్లో స్థానిక ఎన్నికలు వస్తాయి కాబట్టి ఇక కింది స్థాయిలో ఉన్న కేడర్, కింది స్థాయిలో ఉన్న నాయకులు, గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు, ఇక సర్పంచులు, ఎంపీటీసీలు, లేకపోతే జెడ్పీటీసీలు, వీళ్ళందరూ ఎవరెవరు అయిదామనుకుంటారో వాళ్ళందరూ సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇక ప్రజలకు మీరు ప్రభుత్వం చేస్తున్న పనితీరు కావచ్చు, ప్రభుత్వం ఇచ్చిన హామీల పట్ల కావచ్చు, తప్పకుండా తెలియజేసి గ్రామ స్థాయిలో అయితే ఏ వ్యక్తి పార్టీలకు అతీతంగా ఎవరైతే మీకు బాగు చేస్తారో, ఎవరైతే మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తారనుకుంటే వాళ్ళకు మాత్రమే మద్దతు ఇవ్వండి. ఇక మండల స్థాయిలో అయితే ఎవరైతే మా మండలానికి ఏది యాక్టివ్గా ఉండి ఎవరైతే మా మండలానికి పూర్తి స్థాయిలో ఆ యొక్క గ్రామాలకు అన్నింటికి సేవలు అందించే ప్రయత్నం చేస్తారో, ఎవరైతే అందుబాటులో ఉంటారో అనుకున్న వాళ్ళకే సపోర్ట్ చేయండి. ఇంకా అదేవిధంగా పార్టీ పనితీరును కూడా కొంతవరకు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా అట్లా అసంతృప్తులకు చెక్ విస్తరణలో వ్యూహాత్మకంగా వ్యవహరించిన అధిష్టానం. 1 బీసీ, 2 ఎస్సీలకు కేటాయింపు. సుదర్శన్ రెడ్డి, ప్రేమసాగర్రావు, మల్రెడ్డి రాజగోపాల్ రెడ్డి నరాజ్ బలహీన వర్గాలకు కేటాయింపులతో బయటపడలేని స్థితి. అసంతృప్తులకు మీనాక్షి నటరాజన్, మహేష్ బుజ్జగింపు. 3 పెండింగ్ బెర్తులలో 1 మైనార్టీకి దక్కే ఛాన్స్. సో ఇక ఇంకా 3 శాఖలు ఉన్నాయి కదా, దాంట్లో ఒకటి మైనార్టీకి వస్తుందని చెప్పి జ్యోతి పత్రిక రాసుకొచ్చింది. ఇక మాగంటికి కన్నీటి వీడ్కోలు నిన్న మాగంటికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. ఇక హైదరాబాద్కు చేరుకున్న ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు జూబ్లీ స్థానంలో విచారణ. ప్రభాకర్ రావుకు శంషాబాద్లో కస్టమ్స్ అధికారి స్వాగతం. సీరియస్గా తీసుకున్న హైదరాబాద్ పోలీసులు. ఇక మొత్తం మీద ఎట్టకేలకైతే ప్రభాకర్ రావు వచ్చిండు, హైదరాబాద్కు వచ్చిండు. మరి ఇప్పుడు ఏం నడుస్తుంది ఏందనేది వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ప్రభాకర్ రావు వచ్చిండు, ఇక దీంతోనే మళ్ళీ ప్రజల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేయకండి. సో ఆయన వచ్చిండు కదా, ఆయన మీద విచారణ చేయండి, నిజంగా ఆయన దోషి అని తెలిస్తే శిక్షించండి. అంతేగాని దీన్ని హైలైట్ చేసి ప్రజల మైండ్ డైవర్ట్ చేసి మీరు ఇచ్చిన అంశాలను మొత్తం తప్పుదోవ పట్టించి మీరు ఇచ్చిన గ్యారంటీలు హామీలు వాటి గురించి మాట్లాడాలి. కానీ అనవసరమైన ఈ విషయాలు అవసరం లేదు పబ్లిక్కి. సరే, నిజంగానే తప్పు చేసింది అనుకుంటే ఆయనను విచారించండి, ఆయన పైన శిక్ష ఏది నేరారోపణ రుజువు అయిన తర్వాత ఆయన పైన ఏ శిక్ష విధిస్తారో విధించండి. అంతేగాని దీన్ని హైలైట్ చేసుకుంటా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం మాత్రం చేయొద్దని చెప్పి మరీ మరీ కోరుతున్నాయి. పత్రికలు కూడా అట్లనే మొదలైనవి. సో ఈ ఏపీ సెట్లో మనోళ్లకు ర్యాంకులు ఇంజనీరింగ్లో అనిరుద్ రెడ్డికి మొదటి, ఎస్ త్రిశూల్కు 8వ ర్యాంకు, అగ్రి ఫార్మసిటీలో ఏది షణ్ముఖ నిశాంత్కు 2వ ర్యాంకు, ఇక వై షణ్ముఖ్కు 4వ ర్యాంకు. అంటే telangana తరహాలో సీట్లు స్థానికులకే ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఈ ఏపీ సెట్లో దానికి సంబంధించిన ర్యాంకుల అంశంలో వార్తను హైలైట్ చేసింది. ఇక డెమోక్రాట్లకు నిధులేస్తే తీవ్ర పరిణామాలు, మస్క్కు అమెరికా అధ్యక్షుడు హెచ్చరిక. ఇక ఆయనతో బంధం ముగిసినట్టున్న ట్రంప్. ఇంకా ఏది ట్రంప్కు మస్క్కు మధ్య జరుగుతున్న ఈ వ్యవహారానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది జ్యోతి పత్రిక. స్కూలు బీజేపీ, కాలేజీ టీడీపీ, ఉద్యోగం రాహుల్ దగ్గర నిన్న రేవంత్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసింది. ఇక అదేవిధంగా లాస్ ఏంజలస్కు నేషనల్ గార్డ్ దళాలు, ఇక లాస్ ఏంజలస్లో జరుగుతున్న ఆందోళనను అదుపులోకి తెచ్చేందుకు ఇంకా ఆ గార్డ్ దళాలు మనం ఎంతవరకు ప్రయత్నం చేస్తారనేది చూడాల్సిన అవసరం ఉన్నది. ఇక టీఎఫ్సిసి అధ్యక్షుడి పదవికి సునీల్ నారంగ్ రాజీనామా. ఎన్నిక 24 గంటలు గడవకముందే నిర్ణయం. హరిహర వీరమల్లు కోసం థియేటర్లు ఖాళీగా పెట్టుకున్నామన్న టీఎఫ్సిసి సెక్రటరీ శ్రీధర్ వ్యాఖ్యలతో దుమారం. ఇంకా తమ ఇమేజ్ని డ్యామేజ్ చేశారంటూ టాలీవుడ్ అగ్ర హీరోల ఆగ్రహం, ఇక అందుకే రాజీనామా అంటూ ప్రచారం. ఇక సునీల్ నారంగ్ రాజీనామా చేసింది, దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. ఇక శుభాకాంక్షలు శుక్ల అని చెప్పి వార్తను చూడవచ్చు.
మిషన్ ఆకాశగంగలో భాగంగా రేపే ఐఎస్ఎస్కు బయలుదేరనున్న భారత వాయుసేన పైలట్ సుభాష్ శుక్లా యాక్సియం 4 మిషన్లో భాగంగా మరో ముగ్గురితో కలిసి ఎల్లుండి రాత్రి 10ంటికి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 2 వారాల పాటు అక్కడ ఉండి పలు ప్రయోగాలు. ఇక అంతరిక్ష ప్రయాణం చేస్తున్న శుక్లాకు శుభాకాంక్షలు తెలిపింది ఈనాడు పత్రిక. దానికి సంబంధించిన వార్త ఒకసారి నమస్తే telangana పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. ఇక మానుకోట ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యేకు నిరసన సెగ. మణిపూర్లో ఉద్రిక్తత, మళ్లీ నిషేధాజ్ఞలు, కోవిడ్ వైద్య సంసిద్ధతపై కేంద్రం మాక్ డ్రిల్, నైరుతి తొలివారంలోనే లోటు వర్షపాతం, లాస్ ఏంజల్స్తో వలసదారుల నిరసన. ఇక మొత్తం మీద కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎక్కడికి పోయినా కూడా telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఏది అడ్డుకుంటా ఉన్నారు, వాళ్ళని వ్యతిరేకిస్తూ ఉన్నారు, వాళ్ళపైన రకరకాల స్లోగన్లు చేస్తూ ఉన్నారు. ఇక డౌన్ డౌన్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఇవన్నీ అంశాలపైన. సో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అయితే పబ్లిక్లోకి పోవడానికి కొంతవరకు భయపడుతున్నారని చెప్పొచ్చు. ఇక మోదీ స్కూల్లో ఏది బాబు కాలేజీలో చదువుకున్నా, ఇప్పుడు రాహుల్ గాంధీ దగ్గర ఉద్యోగం చేస్తున్న దత్తాత్రేయ పుస్తకావిష్కరణలో రేవంత్ ఆసక్తికర వ్యాఖ్యలు. ఇక దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. ఇక మాగంటికి కన్నీటి వీడ్కోలు, గుండెపోటుతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గోపీనాథ్ కన్నుమూత. ఇక అక్కడ వరద ఇక్కడ బురద, ఎన్డీఎస్ఏ దుర్మార్గం, 2020లో కొట్టుకుపోయిన పోలవరం డయాఫ్రమ్ వాల్, 2 ఏళ్లకే గోదావరి పాలైన సిడబ్ల్యూసి డిజైన్ నిర్మాణం, 5 ఏళ్ళైనా నివేదిక రాలేదు, పార్లమెంట్లో అడిగిన ప్రశ్నలకు జవాబు దాటవేత. ఇక మేడిగడ్డలో పిల్లర్ కుంగిపోతే గంటల వ్యవధిలో నివేదిక, ఏడాదిన్నరలో 3 నివేదికలు ఇచ్చిన ఎన్డీఎస్ఏ. వాస్తవానికి ఈ ఏది మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగితేనే ఇన్ని నోటీసులు లేకపోతే ఇన్ని నివేదికలు ఇచ్చారు. మరి అదేవిధంగా పోలవరం ఏది డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది పూర్తి స్థాయిలో 2020లో, మరి దానిపైన ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పి నమస్తే telangana పత్రిక రాసింది. దానికి సంబంధించిన వార్త. ఇక కాల్ చేయండి, లేకపోతే లాఠీ చార్జ్ 2 రోజుల్లో సర్దుకుపోలే. ఇక కోర్టు ఇచ్చిన స్టే ఆర్డర్తో నాలుక గీసుకోవడానికి కూడా పనికిరాదు. స్టే ఆర్డర్ నాలుక గీసుకోవడానికి కూడా పనికి. సున్నం చెరువు వద్ద హైడ్రా అధికారుల బెదిరింపులు. సో హైడ్రా అధికారులు అయితే మొత్తం మీద పెద్ద దందాను ముందలేసుకున్నారు. మరి ఇది రేవంత్ రెడ్డి చెప్పిస్తున్నాడు దందా, ఎవరు చెప్పిస్తున్నారు అనేది తెలియదు. కానీ హైడ్రా వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ఇమేజ్ కానీ రేవంత్ రెడ్డి ఇమేజ్ కానీ డ్యామేజ్ అయింది పెద్ద ఎత్తున. సో దానికి సంబంధించి మరి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మంత్రివర్గంలోకి మరో ముగ్గురు కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం. ఇక క్యాబినెట్లోకి ఇక మొత్తం మీద ముగ్గురు వచ్చారు, దానికి సంబంధించిన వార్తలు. ఇక రగులుతున్న ఎమ్మెల్యేలు, మంత్రి పదవులు రాని వారిలో అసంతృప్తి, ఏ ప్రతిపాదికన పదవులు ఇచ్చారంటూ ప్రశ్నలు, సైకిల్ కాంగ్రెస్కు పెద్దపీట వేశారని మండిపాటు. ఇక బుజ్జగింపు ప్రయత్నంలో మీనాక్షి, రేవంత్, మహేష్, ఇక 3 ఉమ్మడి జిల్లాలకు ముగ్గురేసి మంత్రులు, ఏది నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్కు దక్కించోటు. ఇక సైకిల్ కాంగ్రెస్ అంటే టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చిండ్రు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నికార్సైన కాంగ్రెస్ నాయకుల ఏది వ్యవహారం, ఆయన వాళ్ళ అభిప్రాయం. ఈ కౌలు రైతు బలన్మరణం, దిగుబడి రాక అప్పులపాలు. ఇక రైతుల విషయంలో అయితే దాదాపు 500కు పైగా వాళ్ళు వచ్చి 2 నెలలు కూడా ఇంకా పూర్తి కాలే. సో 500కు పైగా రైతులు చనిపోయారు ఇక ఆత్మహత్య చేసుకుని. మరి దానికి సంబంధించి రెస్పాన్స్ చేయాల్సిన అవసరం ఏది రేవంత్ రెడ్డి పైన ఉన్నది కాబట్టి మరి రేవంత్ రెడ్డి ఎట్లాంటి రెస్పాన్స్ లేదు రైతులకు సంబంధించి. ఇక సో ఇప్పటికైనా telangana రాష్ట్రంలో ఏది రైతులకు ఇచ్చిన హామీలు, 6 గ్యారంటీలు ఇవన్నీ నెరవేర్చాలి. అదేవిధంగా ఇంకా ఏ అంశం మీద కూడా కొంతవరకు డైవర్ట్ అయ్యే పరిస్థితి మాత్రం ప్రజలు ప్రతి విషయాన్ని అర్థం చేసుకొని ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. రాబోయే స్థానిక ఎన్నికల్లో తప్పకుండా రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కొంతవరకు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన హామీల గురించే, మనం ఏదో కక్షపూరితంగా కాదు వ్యవహారము, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఎందుకు రాలేదు, మరి గ్యారంటీలు ఇవ్వకుండా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఉంటే ఏం జరుగుతుంది అనేది ఏది కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డికి కానీ కొంతవరకు అర్థమయ్యేలా చెప్పాల్సిన అవసరం ఉన్నది. Thank you. Subscribe Telangana public TV.